రాత్రి 1 గంట.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం araku ప్రాంతానికి దగ్గరలో జరిగేటువంటి kinchumanda అనే ఒక గిరిజన సంతను చూడబోతా ఉన్నాము అండి. ఈ kinchumanda గిరిజన సంతకి చుట్టుపక్కల గిరిజన గ్రామాల నుండి చాలా మంది గిరిజనులు అటవీ ఉత్పత్తులను తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు అండి. అంటే చెట్లు బెరడులు లాంటివి, తర్వాత స్వయంగా తయారు చేసిన నూనెలు లాంటివి, తాటి ముంజలు లాంటివి, ఇలాంటివి చాలా రకాలు ఇక్కడ అమ్ముతూ ఉన్నారండి. ఈ సంత అయితే కొంత వైవిధ్యంగానే ఉంది అని చెప్పాలి. మరి వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
అక్క, ఈ పప్పులు తినడానికా లేకపోతే విత్తనాలు చల్లడానికా?
ఏది?
ఇప్పుడు మీరు కొనే పప్పులు విత్తనాల కోసం కొంటున్నారా?
విత్తనాలకి. విత్తనాలకి. ఇది 100 రూపాయలది, ఇది 50 రూపాయలది.
సరే సరే. ఇవి వెరైటీగా ఉన్నాయి ఈ కందులు.
ఇది కొండ కందులు. ఇది కొండ కందులు.
కొండ కందులు ఎర్ర ఎర్రగా, తెల్ల తెల్లగా, నల్ల నల్లగా ఉన్నట్టున్నాయి.
ఇది పెద్ద పెద్ద కందులు గిడ్డలు కాస్తాయి.
మరి కొనలేదా ఈ కందులు మీరు?
లేదు, కొనలేదు.
ఇక్కడ దగ్గర ఉన్నాయా? ఇవేంటివి? బొబ్బర్లు ఇవి కదా? అవేమో ఉలవలు.
20
20 రూపాయలకి ఎన్నండి?
4 అని
ఆహా,
20కి 4, ఒక్కొక్కరు అడిగినాయి 5.
అదేలే.
అలాగే ఒక్కొక్కరు వచ్చిన.
చూపించండి ఒకసారి అవి ఎన్ని ఉన్నాయో. చాలా కొట్టి తీసుకొచ్చారా? ఇవి ఏ టైంకి సేకరిస్తారమ్మా?
ఇవి రాత్రి 1 గంట, 1 గంట నుంచి వెళ్ళి కాయలు కొట్టుకొని పోగేసుకొని తీసేసరికి 3 అవుద్ది. కాయలు అవి పోగొట్టుకుని సార్ 3 నుంచి వలడం మొదలెడతాం.
తెల్లవారుజాము 3.
ఉదయం 5-6 గంటలు బస్సుకు వస్తాం.
బస్గా వస్తారు.
బస్కి
పర్వాలేదా? గిట్టుబాటు అవుద్దా మీకు మీ కష్టానికి?
ఒక 500, మనిషికి 500, ముగ్గురికి 3 5లు వస్తాయి.
500 మిగులుతాయి. ఆహా, ముగ్గురు వస్తారు మొత్తం మీ ఊరు నుండి?
ముగ్గురు అంటే మా ఊరు నుంచి అంటే మా ఇంట్లో ముగ్గురమే.
ముగ్గురు వస్తారు.
దీని వరకు ఇది ఒకటే ముగ్గురుమే.
ఈ ఒక్క బుట్టేనా ముగ్గురు తెస్తారా? అబ్బా.
ముగ్గురు ఒకటి. అలాగే 2200 ఇలాగ అమ్ముతుంది.
అలా చార్జ్ పోతుంది.
మళ్ళీ ఇటు నుంచి 200 ఛార్జీ, ఎస్కోట్ వెళ్ళిన తర్వాత ఓ 200 ఖర్చు అయిపోద్ది.
అదేలే
మరి ఇంటికి కుర్రోళ్ళకి ఏం తీసుకెళ్ళాలి కదా తినడానికి.
అదే.
అది అయిపోయిన తర్వాత మరి మళ్ళీ రేపుకో 300 ఛార్జీకి.
మళ్ళీ రేపు ఎక్కడికి వెళ్తారా?
రేపు ఇక్కడికి పాడువ, మన బార్డర్ కాదు, ఒరిస్సా బార్డరు, పాడువ సంతకి వెళ్తాం.
పాడవ, ఒరిస్సా బార్డర్ పాడవ సంతకి వెళ్తారు.
అక్కడైతే కొద్దిగా డబ్బులు వస్తాయి.
ఈ kinchumanda గిరిజన సంతకి ఏ ఏ గ్రామాల నుండి వస్తారండి జనాలు?
డుంబ్రిగూడ, పట్టం, దూదుగూడ, ఇటువైపు లోకల్ చాలా ఊర్లు.
తొలకరి జల్లులు పడగానే మా ప్రాంతంలో జరిగే అన్ని గిరిజన సంతల్లో కూడా ఎక్కువగా దొరికే వస్తువులు ఈ విత్తనాల ప్యాకెట్లు అండి. చాలా రకాల విత్తనాలు ఇక్కడ లభ్యమవుతాయి అన్నమాట. గిరిజనులు ఎక్కువగా ఈ కాలంలో విత్తనాలే కొంటారండి.
ఏ ఊరు నుండి వచ్చారమ్మా మీరు?
చెడి కూడా.
జడిగూడ. ఆహా, ఇవి ఎక్కడ తీసుకుంటారు?
గిన్ని కొరియాన్లు.
భూములు నెంబర్ భూములు మట్టి మరి కుండలు తీరుస్తున్నారు. మరి భూములది మట్టి ఇది మట్టి తయారు చేస్తారు,
ఏంటండి, మట్టితోనే తయారు చేస్తారు. అదే తెలుసు నాకు, అది కాదు, ఇది ఎక్కడ కొనుక్కొని వస్తారు, మీరే తయారు చేస్తారా అంటున్నా.
వారే తయారు చేస్తారు.
వీళ్ళే తయారు చేస్తారు, మీరే కాలుస్తున్నారమ్మా?
వారే
మీరే. చాలా బాగున్నాయి, చాలా బాగా తయారు చేశారమ్మా.
సార్, వారే వారే తయారు చేసి వారే కాలుస్తున్నారు. మరి జడిగడ ఒరిస్సా అది లేదు, ఆంధ్ర ఇది, ఆంధ్ర ఇది.
ఆహా, అదే అదే. ఆంధ్ర అంటే ఒరిస్సాకు దగ్గరలో ఉంటుందా?
ఇప్పుడు సటవ ఈ పక్క ఉంది.
జడిగూడ, జడిగూడ నుండి వచ్చారు. మీరు ఎక్కడి నుండి వచ్చారయ్యా?
మేము గత్తున్నాం మాది.
గత్తులు. ఇటు సైడ్ పేర్లు ఏవి కూడా నాకు తెలియట్లేదు. అయిపోయిందా సంత?
అయిపోయి ఇంకా ఇంకా లాగడం ఇంకా
ఇంకా చెయ్యాలి. ఏమేమి తీసుకున్నారు ఇప్పటి వరకు?
ఏ మెంబర్ ఇదిగో దేవుళ్ళు ఇదిగో పూజలు.
పూజా సామాగ్రి, విత్తనాలు కొన్నారా?
మరి
ఎంత అంట అండి అవి?
10 వందలు
10 రూపాయలట.
5 టకా దేబో భాయ్. ఇప్పుడు 10 అడిగితే 5.
పర్వాలేదులే, 10 రూపాయలు ఇచ్చేయచ్చు. అది అంత నున్నగా అంత అందంగా చెయ్యాలంటే మరి బోల్డ్ కష్టమే.
సాధారణంగా పెద్ద పెద్ద ఉద్యోగాలు చెయ్యాలి అని చెప్పేసి పెద్ద పెద్ద చదువులు చదువుతారు కదా అండి. కానీ ఇక్కడ ఈ అన్న మాత్రం పెద్ద చదువులు చదివి కూడా చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడు అన్నమాట. ఏం చదివారు ఆయన మాటల్లోనే వినండి.
అన్నీ బ్లాక్ చేయాలి. చాలా బాగుంది. క్లాత్ కూడా
సార్ మీరు ఏం చదువుకున్నారు సార్?
180. నాది ఎంఏ బిఎడ్ సార్.
ఎంఏ బీఎడ్ అండి. మరి ఏ రకంగా జాబులు వాటికి ప్రయత్నించలేదా సార్?
ప్రయత్నించాం సార్. ప్రయత్నించి దగ్గర దగ్గరలోకి వచ్చాక అయి జాబులు తగలకపోవడం అయింది. ఇంకా విరమించుకున్నాం.
మరి ఈ వ్యాపారం ఎంతకాలం నుండి చేస్తున్నారండి?
నేను ఫీల్డ్‌లోకి దిగి 10 ఇయర్స్ అవుతుంది.
ఈ బుట్ట ఎంత అక్క? ఈ బుట్ట ఇది 100 రూపాయలు.
150.
ఈ బుట్ట ఇది 50 రూపాయలు. మరి ఈ పెద్ద బుట్ట
పెద్ద చూరక 800.
800 రూపాయలు. ఓడి అవ్వ.
800.
కాదక్క, మరి రేట్ ఎక్కువ అనిపిస్తుంది కదా.
రేటు బాబు భలే రేటు, ఏ సంవత్సరంకి అస్సలు లేదు.
ఈ సంవత్సరమే పెరిగిందా? ఆహా, అంటే అవే 100 రూపాయలు అంటే చాలా ఎక్కువ రేటు.
కావాలా?
వద్దు వద్దు, రేట్ ఎక్కువ ఉంది, నేను కొనలేను అంత రేట్ అయితే.
50 రూపాయలు.
ఇది ఏంటమ్మా? ఇది మంద?
ముల్ల ముల్ల ముల్లంగి ముల్లంగి చెప్తాను.
విత్తనాలు. విత్తనాలా?
అదే ఫోటో జిగ్గు బాగా చేసేది.
ఏ ఊరు నుండి వచ్చారండి?
కుర్ర పెదపాడు.
కొర్ర పెద్దపాడు. అమ్మా కోడికి కొన్నావు, రాత్రి కోసేస్తావు అయితే. ఎంత కొన్నావమ్మా కోడికి?
420.
420? అమ్మ బాబాయ్, రేట్ ఎక్కువే. మీది అయిపోయిందా పెద్దమ్మా సంత? అయిపోయిందా? ఇంకా అయలేదా? అంతేటమ్మా.
నానా ఇది ఏటి సీసం లేదు?
నూనె.
ఏం నూనె?
ఆంధ్ర.
ఆముదం నూనె.
ఆంధ్రలోనే అన్నికి పనికి వస్తాయి.
ఇది ఆముదం నూనె మీరే తెచ్చారమ్మా? మీరే తెచ్చారా? ఎంత సీసా ఎంత?
100 రూపాయలు.
100 రూపాయలు. దేనికి పని చేస్తుందమ్మా ఇది?
అన్నికి పిల్లలకి అందరికి పనికి వస్తాయి.
అమ్మ వాళ్ళు అయితే అన్నిటికీ పని చేస్తుంది అంటున్నారు, మరి దేనికి పని చేస్తుంది అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
లేదా పిల్లకైనా పనికి వస్తాయి.
పిల్లలకి
లేదా పిల్ల తల్లికైనా పనికి వస్తాయి.
పెద్దవాళ్ళు కూడా కాదు, కామెడీలు వస్తున్నప్పుడు తీసుకోవచ్చు.
కామెడీలో
తినడానికి
తినడానికి కూడా అవుతుంది. ఇంకా ఏమి ఈ కడుపు అరుగుదల లేకపోయినప్పుడు కొద్దిగా నాకేసిన మంచిది.
నాకేసిన ఆముదం మంచిదే.
అప్పుడు
అమ్మ ఈ నూనె మీరు తయారు చేసిందేనా?
మేము తయారు చేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఆముదం నూనె అనమాట. 100 రూపాయలు అంట ఇది సీసా అయితే. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అని అమ్మ వాళ్ళు చెప్తున్నారు. ఇది అమ్మ వాళ్ళే స్వయంగా తయారు చేశారంట ఈ ఆముదం నూనె. తెలుగు రాదు, తెలుగు రాదు అన్న. మీకు తెలుసా ఇదేంటన్నా? అన్న చెక్కలు ఏంటన్నా అవి?
పోచెక్కలన్నా.
దేనికి ఉపయోగపడతాయి?
అవి మెడిసన్.
ఆహా, ఏం మందులకు వాడతారేటే?
అవి పోదు ఏటి పడతాయి కదా, పోదు కడుపులోకి రాయడానికి, దానికి పనికొస్తాయి.
పోదు అంటే మందులు తయారు చేస్తారు వీటితో. పోదు చెక్కలు అంటారు.
పోచెక్కలు.
పోదు చెక్కలు తెచ్చుకున్నా పెద్దమ్మా నువ్వు. ఏటమ్మా దానికి పనిచేస్తుంది గుండె నొప్పి కాటికి. ఫ్రెండ్స్ నేను అమ్మతో మాట్లాడలేకపోతున్నాను, భాషా ప్రాబ్లం అన్నమాట. ఇది పోదు చెక్క అంట, వేరే అన్న చెప్పారు. ఇది ఎంత? 20 రూపాయలు. అమ్మ చాలా దూరం నుండి తెచ్చి అమ్ముకుంటున్నారు, 20 రూపాయలు అంట. ఇది పోదు చెక్క, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయట. పోదు మందు. ఆహా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కాలువ చేపలు అనుకుంటా ఇవి. వీళ్ళే స్వయంగా కాల్చి ఆరబెట్టి తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఈ చేపలు పోగెంతమ్మా? చేపలు ఎంత? 50 రూపాయలు. ఇదిగో ఒక పోగొచ్చి 50 రూపాయలు అట. ఎండు చేపలు. ఏం చేపలు అంటారమ్మా మీరు? పొడ చేపలు అంటారు. పొడ చేపలు. ఎక్కడి నుండి వచ్చారు మీరు? పాడవా, ఒరిస్సా. అందుకే తెలుగు సరిగా రావట్లే. ఇది చూడండి ఫ్రెండ్స్, సాంబ్రాణి రాయి అన్నమాట.
అన్న మీరు పెరుగు తెచ్చి అమ్ముతున్నారు ఎండాకాలంలో చల్ల చల్లగా. అక్కడ పోసి అమ్ముతారా?
ఇక్కడ పోసి అడ్డాకులు వేసి ఇలాగా.
అది ఎందుకు అలా అంటే ఇంటికి అంటే ఇక్కడే తాగేయడానికా?
10 రూపాయలు, 10 రూపాయలు. ఇంకా తాగడానికి.
మరి పలచగా కలుపుకోవడానికి ఉండదు కదా.
కలుపుకోవడానికి ఇదిగో కవర చేతిని
ఆహా,
ఇక్కడ కలిపి పట్టుకెళ్ళిపో, ఇంటికాడ పట్టుకెళ్ళి తాగడానికి.
ఇంటికి అలా పట్టుకెళ్ళడానికి అయితే కవర్లో కడతారు.
కవర్లో ఇక్కడ తాగాలంటే ఆకు అడ్డాకు.
ఇక్కడే తాగాలి అంటే దాంట్లో పోసేస్తారు. ఆహా, ఆకులు వేస్తారు. బాగుంది అడ్డాకులు. పెరుగు ఇది కూడానా?
పెరుగు, పెరుగు ఇంటిదే.
ఇంటిదే. అమ్మ పోగెంత? అల్లం 50 రూపాయలు. పర్వాలేదు, బాగా చేసావు, బాగుంది. ఎలా మా టమాటాలు ఇవి?
50, 50 బాబు.
50 రూపాయలు. అబ్బో, ఏదైనా 50.
50.
అవేంటా పప్పులు?
ఇది పెద్ద కందులు అంటారు.
ఇవేంటమ్మా?
పెద్ద కందులు, కొండ కందులు.
కొండ కందులు అంటారు.
అది చిక్కుడు కందులు. ఇది చిక్కుడు కాదు, టమటమాలు.
ఏవి? ఏంటన్నా ఇది?
టమటమాలు.
టమటమల.
టమటమాలు అంటారు.
మరి ఇవి?
అదే కొంటిమది.
ఈ పొంగడాలండి.
ఏంటంటే
ఏం కొంటున్నారు అన్న?
నక్కు నక్కు నక్కు
ఏం కొన్నారు? నక్కు.
దున్నడం.
దాన్ని నక్కు అంటారా?
నక్కు
దున్నడానికి. ఎంత అట రేటు?
ఇది 250.
250 రూపాయలు. మీరేం కొంటున్నారు తమ్ముడు?
పార తీసుకుంటున్నామని.
ఆహా, ఎలా చెప్తున్నారు రేట్లు? ఎలా చెప్తున్నారు?
ఇంకా రేట్ ఫిక్స్డ్ అవ్వలేదు కదా దీనికి.
ఫిక్స్డ్ అవ్వలేదా?
అదే
ఈ కాలంలో బాగా పనిముట్లు కొంటారు, గుణపాలు, పారలు.
అదే అవే.
ఇన్నర్ పనులు, మళ్ళీ ఇంటి పనులు, మళ్ళీ ఇలాగే.
ఏమేమి కొంటారన్న ఈ పనిముట్లు?
పనులు, గుణపాలు, పారలు.
గుణపాలు, పారలు, కొడవలి, అవే మనకు అవసరం వచ్చింది. ఈ రోజులో సీజన్ కదా మనకు, అది ఇవి లేకపోతే మేము పని చేయలేము, అది.
సీజన్లు కదా, చేయలేరు.
ఇక్కడున్న ఈ సబ్బుల్ని చూడండి. ఇవి చూడడానికి ఒరిజినల్ సబ్బుల్లాగే కనిపిస్తా ఉన్నాయి, కానీ ఒరిజినల్స్ కావు అండి. ఇవి ఒక్క అక్షరం అటు ఇటుగా ఉంటుందన్నమాట. అలాగే ఒరిస్సా ప్రాంతానికి మన ఆంధ్ర ప్రాంతానికి బార్డర్లో జరిగే సంత కాబట్టి ఇక్కడ రకరకాల సబ్బులు అన్నమాట. కేవలం ఇలాంటి సబ్బులు మా గిరిజన ప్రాంతాల్లో మాత్రమే వాడుతూ ఉంటారు, తక్కువ కాస్ట్కి వస్తాయని చెప్పేసి.
ఎలా అండి గంప ఒకటి ఇది తట్ట?
ఇదా అక్కడ కొన్న అయితే 120 రూపాయలు కొంటాను బాబు.
మీరు ఎలా అమ్ముతారు?
150 వస్తే ఇచ్చేస్తాను.
150కి ఇస్తారు.
100 రూపాయలు కొంచెం ఛార్జీ 600 అయింది.
మరి ఇది కొంచెం చిన్నగా ఉంది, ఇదంతా?
ఇదంటే ఇది 70 రూపాయలు కొన్నానండి. 100 రూపాయలు వస్తాను.
100 రూపాయలకి ఇస్తారు. ఇవన్నీ కోళ్ల బుట్టలు.
కోడి బొట్టలు ఉంది, కోడి.
అమ్మ సంత అయిపోయిందా? సంత అయిపోయిందా? ఏ ఊరు నుండి వచ్చారు?
మేము గత్తు గత్తు
గడుతూరు. గత్తుం గత్తుం. అన్న అయిపోయింది సంత, సంత అయిపోయింది. ఏ ఊరు వెళ్తున్నారు తమ్ముడు ఇప్పుడు?
రంగశిల. రంగశిల.
గంగశిల.
సో ఇదండి ఫైనల్ గా kinchumanda గిరిజన సంత అయితే. వేసవి కాలం పైగా మండిపోయే ఎండలు, అందువల్ల రకరకాల కూరగాయలు అయితే ఇక్కడికి రాలేదు. కానీ వర్షాకాలం శీతాకాలంలో అయితే మాత్రం చాలా అంటే చాలా కూరగాయలు వస్తాయండి. అప్పుడు మళ్ళీ వద్దాం కుదిరితే. నేను అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీడియో షూట్ చేయాల్సి వచ్చింది. సో అందువల్లే కొంత కంటెంట్ అనేది క్లియర్గా ఇవ్వలేకపోయాను. కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అండి. ఇది ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching our channel.